పాదాభివందనం ఎందుకు చేయాలి? పాదాభివందనం వలన ప్రయోజనం ఏమిటి? శుభకార్యాలలో పెద్దల ఆశీర్వాదం తీసుకోవాలని చిన్నవారు పెద్దవారి పాదాలను తాకుతారు. కేవలం శుభకార్యాలలోనే కాదు, పెద్దవారు కనిపించినప్పుడు కూడా చిన్నవారు పెద్దవారి పాదాలను తాకుతారు. అసలు పెద్దవారి పాదాలను ఎందుకు తాకాలి? భారతీయ సంప్రదాయంలో పెద్దవారి పాదాలను తాకడం అనేది గౌరవ సూచకంగా ఉన్న పురాతన పద్ధతి. అయితే కొందరు అడుగులు అపరిశుభ్రంగా భావిస్తారు. పాదాలను తాకడం వెనుక ఎన్నో అద్భుత ప్రయోజనాలు, అర్థవంతమైన సూచనలు ఉన్నాయి. పెద్దవారి పాదాలను తాకాలంటే మన అహంకారం వదిలి తల వంచాలి. అది పెద్దవారి వయస్సు, జ్ఞానం, విజయాలు, అనుభవాలను గౌరవించడంతో సమానం. సాధారణంగా పెద్దవారి పాదాలను తాకినప్పుడు వారి ఆలోచనలు, స్పందనలు, వాటి నుండి వచ్చే పదాలు చాలా శక్తివంతంగా ఉండటం వల్ల చిన్నవారికి ఎన్నో ఆయురారోగ్య, ఐశ్వర్య, విద్య లాభాలు చేకూరుతాయట. పెద్దవారి పాదాలను తాకడానికి మనం నడుము వంచి మన కుడి చేతిని వారి ఎడమకాలి మీద పెడతాలి. అలాగే మన ఎడమ చేతిని పెద్దవారి కుడికాలు మీద ఉంచాలి. అప్పుడు పెద్దవారి చేతులు మన మీద ఉంటాయి. ఇలా చేయడం వల్ల ఒక క్లోజ్డ్ సర్క్యూట్ ఆకారాన్ని సంతరించుకుంటుంది. ఆ సమయంలో పెద్దవారి శక్తి, జ్ఞానము మనకు బదిలీ అవుతాయి. ఫలితంగా మంచి మనసుతో వారిచ్చే దీవెనలు ఫలిస్తాయి. పెద్దవారు ఈ భూమి మీద నడిచి ఎంతో జ్ఞానాన్ని, అనుభవాన్ని సంపాదించడం వల్ల వారి పాద ధూళిలో కూడా ఎంతో జ్ఞానం దాగి ఉంటుంది. మేము కూడా మీ మార్గంలో నడిచి అనుభవాన్ని, జ్ఞానాన్ని సంపాదించడానికి ఆశీర్వదించండి అని చెప్పే సంప్రదాయానికి ప్రతీకగా చిన్నవారు పెద్దవారి పాదాలను తాకుతారు. మనం ఎవరింటికైనా వెళ్ళినప్పుడు ఆ ఇంటిలో ఉన్న పెద్దవారికి పాదాభివందనం చేసి పెద్దవారి ఆశీర్వాదాలు పొందండి. అలాగే ఎవరైనా పెద్దవారు మన ఇంటికి వచ్చినప్పుడు కూడా వారికి పాదాభివందనము చేసి పెద్దవారి ఆశీర్వాదాలు పొందండి. సాధారణంగా పెద్దవారి ఆశీర్వచనాలు ఈ విధంగా ఉంటాయి. పెండ్లైన జంటని అన్యోన్య దాంపత్య ప్రాప్తిరస్తు అంటారు. పెండ్లైన ఆడవారిని దీర్ఘ సుమంగళీ భవ అంటారు. చిన్నపిల్లల్ని చిరంజీవ చిరంజీవ, చదువుకుంటావా అన్న వారిని బాగా చదువుకొని వృద్ధిలోకి రావాలి, తల్లిదండ్రులకు పేరు తేవాలి అని చెప్తారు. పెద్ద చదువులు చదువుకునే వాళ్ళని ఉన్నత విద్యా ప్రాప్తిరస్తు అంటూ దీవిస్తారు. పెళ్లి కావలసిన వాళ్ళని శ్రీగ్రమేవ కళ్యాణ ప్రాప్తిరస్తు అంటూ దీవిస్తారు. ఉద్యోగం చేస్తున్న వాళ్ళని ఉన్నత ఉద్యోగ ప్రాప్తిరస్తు అంటారు. ఏమని ఆశీర్వదించాలో తెలియనప్పుడు ఒక్క మాటలో ఆశీర్వదించాలంటే మనోవాంఛ ఫలసిద్ధిరస్తు. ఈ విధంగా పెద్దలు మనల్ని ఆశీర్వదిస్తూ ఉంటారు. పెద్దలకు, తల్లిదండ్రులకు, పూజ్యులకు, గురువులకు పాదాభివందనం చేసి ఆశీర్వచనాలు పొందేలా మనం మన పిల్లలకు చిన్నప్పటి నుండే నేర్పాలి. మన సంస్కృతిని మర్చిపోకూడదు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you so much.